ఇది ఆర్ల. హాయ్ అండి, ఈరోజు అయితే బిర్యానీ చేస్తున్నానండి. అటు కావాల్సినవన్నీ కోసి పెట్టుకున్నాను. కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టాను. స్టవ్ వెలిగించి ఇప్పుడు నేను పొలవ అయితే వండుతాను. ఒక టీ స్పూన్ నెయ్యి, కొద్దిగా నూనె, పలవా సరుకులండి ఇవన్నీ. జీలకర్ర వేసుకున్నాను, కొంచెం అరుగుదలకు మంచిదని. నూనె హీట్ అయిందండి, నేను వేసుకున్నాను. క్యారెట్, రెండు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ఒకటి, వెల్లుల్లి పేస్ట్ అండి రెండు టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. పచ్చివాసన పోయేదాకా వేస్తాను. నేను ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు అయితే బియ్యం పోసుకున్నానండి. ఇప్పుడు నీళ్లు పోసుకుంటాను. బియ్యం అయితే నానబెట్టాను. ఒక ఎనిమిది గ్లాసులు అయితే పోస్తానండి. నీళ్లు పోసాను. రుచికి తగ్గట్టుగా ఉప్పు, బిర్యానీ మసాలా టీ స్పూన్. నేను ఒక అరచెక్క నిమ్మరసం అయితే పిండుతున్నాను. అన్నం చక్క పొడి పొడిలాడుతూ ఉంటుందండి. వేణువా పాప, నేను బియ్యం అయితే కడిగానండి, కడిగి నానబెట్టాను. ఇప్పుడు ఈ బియ్యం అయితే ఇందులో వేసేసుకుంటాను.
ఇప్పుడు ఇందులో కొత్తిమీర సన్నగా తరిగాను, పుదీనా అండి ఇది కూడా సన్నగా తరిగాను. ఇప్పుడు కుక్కర్కి మూత అయితే పెడతాను. టేస్టింగ్ సాల్ట్ అండి, ఇష్టం లేకపోతే మానేయచ్చు, నేనైతే కొంచెం వేసాను. మనం కుక్కర్ పెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా ఇజులు తీసేసి పెట్టుకోవాలండి, తర్వాత అయితే పెట్టాలి ఇజులు. పులావ్ అయితే రెడీ అయిపోయిందండి.